తెలంగాణ రాష్ట్రంలోని బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియను ఐఎన్టియుసి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు ఆ union central senior vice president Dharmapuri చెప్పారు. సింగరేణి బచావో నినాదంతో ఐఎన్టియుసి ముందుకు సాగుతుందని ప్రకటించారు. సోమవారం ఉదయం గోదావరిఖనిలోని జనక్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ధర్మపురి మాట్లాడుతూ 2015వ సంవత్సరంలో ఎంఎండిఆర్ యాక్ట్కు మద్దతు పలికిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీపై నిందారోపణలు చేయడం సరైంది కాదని ఖండించారు. ఎంఎండిఆర్ యాక్ట్ బిల్లు ఆమోదానికి సహకరించి బొగ్గు బ్లాకుల వేలానికి అవకాశం కల్పించిన ఘనత బీఆర్ఎస్ పార్టీదేనని విమర్శించారు. తెలంగాణ బొగ్గు గనులను ఆదాని అంబానీలకు కట్టబెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుండగా ఈ రాష్ట్రానికి చెందిన బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆ కుట్రలకు సహకరిస్తుండడం దుర్మార్గమని మండిపడ్డారు. స్వతహాగా ప్రభుత్వ రంగ సంస్థ అయిన సింగరేణికి రాష్ట్రంలోని బొగ్గు బ్లాకును కేటాయించాలని డిమాండ్ చేశారు. 2023 వరకు సింగరేణి సంస్థలోని 5 ఓసీపీలు, 8 భూగర్భ గనులు మూతపడే అవకాశాలు ఉన్నాయని, ఈ నేపథ్యంలో కొత్త గనులు రాని యెడల సంస్థ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుందని సూచించారు. సింగరేణి పరిరక్షణ కోసం జెండాలు, ఎజెండాలను పక్కన పెట్టి కలిసికట్టుగా ఉద్యమాలు చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పారు. కాగా కార్మికుల సంక్షేమం, సమస్యల పరిష్కారం కోసం ఐఎన్టియుసి అంకిత భావంతో కృషి చేస్తూ వస్తుందని అన్నారు.
బొగ్గు నడవలేదు. ఇవాళ మళ్ళీ మన ప్రాంతం వాడు కిషన్ రెడ్డి తెలంగాణలో రెండవసారి అతని మీద ప్రేమతోని ఈయన మళ్ళీ అయితే కేంద్ర మంత్రి అయితే పెద్ద క్యాబినెట్ డైరెక్ట్ హోదా ఉంటుందని ప్రజలు నమ్మి అధికారం ఇచ్చి ఆయన రెండోసారి గెలిపించారు. ప్రధానమంత్రి మన వాణ్ణి మనతోనే నరకాలనే ఒక పద్ధతితోని, ఇనుమును ఇనుముతోనే నరకాలనే పద్ధతితోని బొగ్గు శాఖ మంత్రి ఇచ్చి ఇక్కడున్న ఈ బొగ్గు గనులను కూడా అదాని అంబానికి ట్రాన్స్పోర్ట్ దగ్గర ఉంటుంది కనుక అనేకమైన పరిశ్రమలు ఉన్నాయి, ఇక్కడ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. మనం 70% పవర్ ప్లాంట్లకే సప్లై చేస్తాం. మిగతా చిన్న చిన్న పరిశ్రమలు 22 పరిశ్రమలు, 2200 పరిశ్రమలు ఉన్నాయి. మరి బొగ్గు డిమాండ్ బాగున్నది భారతదేశంలో. ఆయన ఎక్కడో ఆస్ట్రేలియా నుంచి తెచ్చి ఆ పోర్టులో అమ్మితే 15,000 నుంచి 20,000 దాకా పడుతుంది. ఇక్కడ బొగ్గు గనులను ఇవ్వాలని ఒక పెద్ద కుట్రతోని ఇవాళ ఎంఎండిఆర్ యాక్ట్తోని వేలం పెట్టిండు నిన్న కాక మొన్న కిషన్ రెడ్డి గారు. దాన్ని ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. ఇవాళ మనకు ఏదైతే ఈ సింగరేణి ఒకప్పుడు స్వతహాగా ప్రభుత్వ రంగ సంస్థ, 600 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో మనకు బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి. 44 గనులను నడుపుకునే విధంగా ఆనాడు చట్టంలో మనకు పర్మిషన్ ఇచ్చిండ్రు. అందులో మనం 388 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఈ 134 సంవత్సరాల్లో తీసినాం.
అంటే ఇంకా మనకు 100 సంవత్సరాలు నడిచేటువంటి బొగ్గు నిక్షేపాలు ఈ గోదావరి ప్రాణహిత లోయ ప్రాంతాలలో ఇంకా మనకు ఈ 100 సంవత్సరాలు తీసినా ఒడవనంత బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి. ములుగు వరకు, మాదేపూర్ నుంచి మొదలుకుంటే ములుగు వరకు. మరి ఇలాంటి పరిస్థితులలో ఇవాళ ఈ 8 సంవత్సరాలు అంటే 2032 వరకు దరిదాపుగా 5 ఓపెన్ కాస్ట్లు, 8 అండర్ గ్రౌండ్ మైన్లు మూతపడే అవకాశం ఉంది. వాటి రిజర్వ్స్ అయిపోతూ ఉన్నాయి. అంటే కొత్త గనులు రావాలి. ఇప్పుడున్న 42,000 మంది కార్మికులు ఉన్నారు. అది పేపర్ వరకు చెప్తాను కానీ ఆన్ రోల్ అటు ఇటు చూస్తే 39,000 మంది ఉన్నారు. మరి ఆ సంఖ్య 20,000 వరకు కూడా పడిపోయే అవకాశాలు ఉన్నాయి. మైన్స్ లేనప్పుడు మ్యాన్ పవర్ ఎక్కడ? మరి లక్షలాది కుటుంబాలు దీని మీద, ఈ అనుబంధ సంస్థల మీద బ్రతికే వాళ్ళు, చిన్న చిన్న పరిశ్రమలు, పవర్ ప్లాంట్లో చేసేవాళ్ళు, ఈ బొగ్గు పరిశ్రమ ఉత్పత్తి చేసే ఇవాళ మోడీ తీసుకొచ్చిండు. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో ఐఎన్టియుసి నాయకులు కె సదానందం, వికాస్ కుమార్, టైసన్, శ్రీనివాస్, పోచయ్య, అర్జున్, జగన్మోహన్, తాటి రాజయ్య, బేబీ శ్రీనివాస్, ఆంజనేయులు, నర్సయ్య, నయీం, సాయి, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.